ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల సంక్షేమం కోసం ఆయన పాటుపడుతూ ఉన్నారు. ఇక మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లడానికి ఆయన ప్రణాళికనైతే రచిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రెండు పథకాలను అమలు చేయబోతున్నారు. ఈ నెల పదిహేనవ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఈ రెండు పథకాల ద్వారా ఆయనైతే డబ్బులైతే వేయబోతున్నారు. మరి ఆయన ఇప్పటికీ కూడా మనకు మహిళల కోసం కేవలం మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక మిగిలినటువంటి పథకాలను ప్రారంభించలేకపోయారు. ఇక ఎట్టకేలకు ఖచ్చితంగా ఈ నెలలో అంటే ఈ నెల పదిహేనవ తారీఖున నిర్ణయం తీసుకొని మే నెలలో ఈ రెండు పథకాల డబ్బులనైతే మీ యొక్క అకౌంట్లోకి అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ నెల పదిహేను నుంచి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క పథకాలకు. మరియు ఏ పథకాలు అమలు చేస్తున్నారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, ఏ పథకాల ద్వారా మహిళలకు మేలు జరగబోతుందనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తున్నాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇది మంచి శుభవార్తని చెప్పుకోవచ్చు. సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళల సంక్షేమం కోసం, ఎందుకంటే మహిళలు ఆర్థికంగా ముందుకు వెళ్తే మనకు రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన మహిళల కోసం ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో కొన్ని ప్రత్యేక పథకాలను రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే మహిళలందరికీ కూడా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఆయన ప్రకటించడం జరిగింది. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా ఎవరైతే మహిళలు ఉన్నారో ఇప్పటికే వాళ్లకు మొదటి సిలిండర్ అయితే ఇచ్చారు. ఇప్పుడు రెండవ సిలిండర్ కూడా పంపిణీ చేస్తున్నారు. జూలై వరకు కూడా ఈ యొక్క రెండవ సిలిండర్ అనేది మహిళలకు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ రెండవ సిలిండర్తో పాటుగా ఈ సిలిండర్ పథకాన్ని పక్కన పెడితే మనకు ఇక్కడ మరొక రెండు పథకాలను మహిళల కోసం అమలు చేయబోతున్నారు. మరి ఈ నెల పదిహేనవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. మరి ఈ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకొని ముఖ్యంగా ఆయన గతంలో చెప్పినగా ముఖ్యంగా మే నెలలో రెండు పథకాలను అమలు చేస్తామని చెప్పారు. మొట్టమొదటిగా మహిళల కోసం అమలయ్యేటటువంటి పథకం tallikivandanam. అంటే గతంలో గత ప్రభుత్వంలో ammavadi అనే పథకం అనేది ఉండేది. ఎందుకంటే పిల్లలను స్కూల్కి పంపిస్తున్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైనా సరే పిల్లల్ని స్కూల్కి కానీ కాలేజీకి కానీ పంపిస్తారు. ఆ తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క ammavadi ద్వారా మనకు పదిహేను వేల రూపాయలు గత ప్రభుత్వం జమ చేస్తూ వచ్చింది.
మరి అదే తరహాలో ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లుల ఖాతాల్లోకి మీకు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా, అంటే గతంలో ఒక్కరికే ఇస్తే ఇక్కడ మీకు ఐదు మంది పిల్లలు ఉన్నా కూడా ఐదు మంది పిల్లలకు కూడా ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున మీకు ఇక్కడ డబ్బులు అయితే వేయటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీకు ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేల చొప్పున జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో మొట్టమొదటిగా ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజా ప్రకటన అయితే విడుదల చేశారు. మరి పదిహేనవ తారీఖున కేబినెట్ మీటింగ్లో గనక నిర్ణయం తీసుకుంటే తప్పకుండా ఈ యొక్క పథకాన్ని ఏమైనా మనకైతే అమలు చేస్తామని అంటున్నారు. కాబట్టి ఇక్కడ మీరు దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. మరి దరఖాస్తు చేసుకోవటానికి మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క tallikivandanam పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి దరఖాస్తు చేసుకోవాలి అంటే ఏ విధంగా చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలని ఒకసారి చూసుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా ప్రతి తల్లికి కూడా దరఖాస్తు చేసుకోవటానికి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. రేషన్ కార్డులో మీ పిల్లలు మీరు నమోదయ్యి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది చూసుకుంటే మీకు మీ పిల్లల ఆధార్ కార్డులు ఉండాలి, మీ ఆధార్ కార్డులు ఉండాలి, మీ పిల్లల ఆధార్ కార్డులు అలాగే మీ పిల్లల ఆధార్ కార్డు అప్డేట్ కూడా చేసుకుని ఉండాలి. అంటే వారికి వేలు ముద్రతో అంటే అప్డేట్ అనేది చేసుకొని ఉండాలి, బయోమెట్రిక్తో. అలాగే మీరు పది సంవత్సరాలు అయ్యి ఉంటే మీరు కూడా తప్పకుండా ఆధార్ అనేది అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఈ విధంగా మనకు అప్లై అనేది చేసుకుంటే మనకు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మాత్రం డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీ రేషన్ కార్డులో మీ పిల్లలు ఆధార్ కార్డులు అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. అలాగే తప్పకుండా మీరు బ్యాంక్ అకౌంట్, మూడోది వచ్చేసి మనకు బ్యాంక్ అకౌంట్ ఉంటే మనకు డబ్బులు అయితే వస్తాయి. అది కూడా డైరెక్ట్గా డీబీటీ ద్వారా నేరుగా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్ ఉంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఏదో ఒక బ్యాంక్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకుంటే దాని ప్రకారంగా నేరుగా మీకు డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి తప్పకుండా మీకు ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఉండాలి. రెడీగా పెట్టుకోండి. మరి పదిహేనవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్లో చర్చించి నిర్ణయం తీసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీకైతే మేలైతే జరుగుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఎలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులైతే పొందవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మొట్టమొదటిగా ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి ఇక డబ్బులు రావాలంటే మీ పిల్లలు ఖచ్చితంగా ఎనభై శాతం అయితే స్కూల్కి వెళ్ళాలి, ఎనభై శాతం ప్రజెంట్ అనేది ఉండాలి, ఎనభై శాతం హాజరు అయితే ఉండాలి. ఇక్కడ ఈ యొక్క tallikivandanam పథకం అంటే ammavadi పథకం అనేది వర్తిస్తుంది. గతంలో ఒక్కరికి ఇస్తుంటే ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి ఇస్తామన్నారు కూటమి ప్రభుత్వం. అలాగే ప్రభుత్వ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా ఇస్తారు. అంతేకాకుండా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనే ఏం లేదు, ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా మనకి ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది tallikivandanam పథకం. మీకు కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి, ఇది కూడా క్లారిటీ చేసేసి చేసేసారు.
మనకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈ విషయాలపైన స్పష్టత ఇచ్చారు. గతంలో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు, తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించారు. మరి ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. కొన్ని కోట్ల రూపాయలు ఇక్కడ tallikivandanam పథకం ద్వారా తల్లుల ఖాతాల్లోకి జమ చేయబోతుంది. ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ అన్నీ కూడా పరిశీలించి ఏపీ ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకం ద్వారా మహిళలకు మొట్టమొదటిగా ఈ పథకాన్ని అమలు చేసి ఈ పథకం ద్వారా ప్రతి తల్లికి కూడా ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు ఇలా జమ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. ఇది చాలా మంచి పథకం. పిల్లలు చదివించుకోవడానికి ప్రభుత్వ స్కూల్ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ మరి ఈ విధంగా ప్రభుత్వం తీసుకొచ్చి మొట్టమొదటిగా ఈ పథకాన్ని అయితే అమలు చేస్తుంది. రెండో పథకం చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొక హామీ అయితే ఇచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ ఎవరైతే మనకు మహిళలు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగిన వాళ్ళు ఉన్నారో ఈ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్తుంది. మీకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉంటే చాలు. మీరు ఏ కులానికి సంబంధించిన వాళ్ళైనా పర్వాలేదు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ, మైనారిటీలు దేనికైనా పర్వాలేదు. మీకు ఈ యొక్క పథకం ద్వారా అనేది డబ్బులు అయితే వస్తాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు కూడా, ఇక్కడ అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు ఈ యొక్క పథకం ద్వారా ఖచ్చితంగా కూడా మీకు అర్హతలు కలిగి ఉండాలి. మీరు ఈ పథకాన్ని కూడా మే నెలలో అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. పదిహేనవ తారీఖున ఈ పథకాన్ని గురించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాలకు సంబంధించిన మహిళలకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. అలాగే తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా ఉండాలి ఈ యొక్క పథకానికి మాత్రం. ఎందుకంటే మీరు ఆధార్ ఏదైనా మార్పులు చేర్పులు చేసి ఉంటే అలాంటి వాళ్ళకు ఈ పథకం అనేది వర్తించదు. అందుకని మనకు ఇక్కడ ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ప్రభుత్వం అయితే తీసుకొస్తుంది. మరి ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీలో ration card, bank account, Aadhaar card ఇవన్నీ కూడా జిరాక్స్లు అన్నీ దగ్గర పెట్టుకోండి. మరి పదిహేనవ తారీఖున ఈ పథకం గురించి కూడా మనం అమలైతే చేస్తారు. మరి tallikivandanam మొట్టమొదటిగా మనకైతే అమలు చేస్తే రెండో పథకం కింద ప్రతి నెలా కూడా పదిహేను వందల రూపాయలు అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే ఇప్పటికే మహిళలు మనం చెప్పుకున్నట్లుగా ముందుగా ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ రెండో సిలిండర్ పంపిణీ అవుతుంది. ఈ రెండో సిలిండర్ ఏప్రిల్ ఒకటో తారీఖున అంటే ఈ నెల ఒకటో తారీఖు నుంచి జూలై ముప్పై వరకు కూడా మనం అయితే తీసుకోవచ్చు. అంటే నాలుగు నెలల పాటు కూడా మీరు ఈ యొక్క సిలిండర్ని బుక్ చేసుకొని తీసుకోవచ్చు. మీకు తప్పకుండా కూడా ఈ సిలిండర్ డబ్బులు అయితే పడిపోతాయి. మనకి ఇప్పుడైతే తొమ్మిది వందల పైన చిల్లర ఉంది కాబట్టి ఒక యాభై రూపాయలు కట్ చేసుకుని మిగతా డబ్బులంతా కూడా నలభై ఎనిమిది గంటల్లోపు మీకు ఈ విధంగా డబ్బులు అయితే వేస్తారు. ఈ పథకం ద్వారా మీకు మేలు చేయబోతుంది. మీకు పథకాల ద్వారా మీకు లబ్ధిని చేకూర్చడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.